గత పది రోజులుగా తీవ్ర వర్షాలతో రైతులు వేసుకున్న పంటలు కొట్టుకుపోయాయని అధికారులు నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతాంగాన్ని ఆదుకోవాలని ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి జిల్లాల DCMS చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. అలాగే ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పాల్వంచ మండల పరిధిలోని కిన్నెరసాని పరివాహక ప్రాంతాలైన రంగాపురం, నాగారం కాలనీలలో రైతులు వేసుకున్న వరి, పత్తి పంటలు కొట్టుకుపోయాయి. ఆ ప్రాంత రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులైతే ప్రజాప్రతినిధులు కొత్వాల దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పర్యటించారు. కొట్టుకుపోయిన వరి, పత్తి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా kotwala srinivas మాట్లాడుతూ వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు మండలాల్లో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపాలన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగం సంక్షేమానికి కట్టుబడి ఉందని, అధికారులు నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని, నివేదికలు పంపడంలో అలసత్వం లేకుండా వెంటనే ప్రభుత్వానికి నివేదికలు పంపాలని కొత్వాల కోరారు.
ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల వలన యావత్ రాష్ట్రంలోతో పాటు పాల్వంచ మండలంలో వరద బీభత్సంతో కిన్నెరసాని పరివాహక ప్రాంతాల్లో ఉన్న భూముల్లో వేసిన నారు మునిగిపోయి రైతులు తీవ్రంగా నష్టపోవటం జరిగింది. పాల్వంచ మండల పరిధిలోనే నాగారం కాలనీలో ఇప్పుడు మేము వ్యవసాయ అధికారులతోని పరిశీలించడం జరిగింది. వాటిల్లో ఇటీవల వేసిన నారు మొత్తం కొట్టకపోయి తిరిగి మరలా నాటు వేసే పరిస్థితికి దారితీసింది. దాంతోపాటు ఈ వరద ఉధృతికి పొలాల్లో ఇసుక మేటలు వేయటం వలన పొలాలు కూడా ఇప్పుడు దెబ్బతింటం జరిగింది. మళ్ళీ ఆ ఏదైతే భూముల్లో నాటు వేసే పరిస్థితి లేక రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. దయచేసి వ్యవసాయ అధికారులు ఈ అన్నిటినీ కూడా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపించి రైతాంగానికి అందరికి కూడా నష్టపరిహారం ఇప్పించేలా మీరు చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ, ఇక్కడ ఈ ప్రాంతంలో రైతాంగానికి అందరికి కూడా పట్టాదారు పాస్బుక్లు లేకపోవటం వలన ఇటీవల రుణమాఫీ జరిగిన రేపు రైతు రైతు భరోసా కానీ వీటన్నిటికి కూడా వీటన్నీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు జరిగిన పంట నష్టాన్ని కూడా ఈ పట్టా పాస్బుక్ల వలన ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ధరణి పోర్టల్ని మళ్ళీ తిరిగి ఆరంభించే పరిస్థితి ఉందో అప్పుడైనా ఈ రైతాంగానికి మొత్తానికి కూడా పాస్బుక్లు ఇప్పించేలా అధికారులు కృషి చేస్తారని కోరుకుంటూ, ఇప్పుడు మండలంలో జరిగిన వరి పంటతో పాటు పత్తి కూడా కొంత పాక్షికంగా దెబ్బతిన్నది. ఈ పంటలన్నిటికీ కూడా నష్టపరిహారం కలిగించేలా అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపించవలసిందిగా కోరుతున్నాం.
వరి నాటు కార్యక్రమంలో కొత్వాల శ్రీనివాస్తో పాటు నాగారం కాలనీలోని వరి నాట్లు వేస్తున్న గిరిజన మహిళలతో సహా ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి పి శంభుశంకర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల అధ్యక్షుడు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు బాదల్ల జోషి, పాబోలు నాగేశ్వరరావు, గండు భరత్, అజ్మీరా రమేష్, భూక్య ప్రసాద్, జి శంకర్, బానోత్ వీరన్న, తేజావత్ భద్రు, పెండ్లి రామిరెడ్డి, తేజవత్ సురేష్, బానోత్ మాంచా, బానోత్ భీముడు, జగన్నాథపురం మాజీ ఉప సర్పంచ్ పాటి వీరభద్రం, జి వీరు, బి సతీష్, బి కృష్ణ, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.